Hi guys, welcome to our channel. ఊరికే ఉంటే ఊరా పేరా అంటారు కదండి పెద్దలు. ఈరో ఈరోజు నేను చేసిన పని అలాగే ఉందండి. మధ్యాహ్నం మిగిలిపోయిన చికెన్ ఉంది కదా అని చెప్పి దాంతో కొత్తగా బిర్యానీ ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, సరిపడంత. ఆయిల్ బాగా కాగిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. అవి బాగా వేగాక ముందుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇందులోనే కరివేపాకు, అలాగే మధ్యాహ్నం ఉన్నటువంటి చికెన్ కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోంచి వాటర్ రిలీజ్ అయిపోతుంది కదండి. తర్వాత ఇందులో మనం ఉప్పు కారం ఏం వేయనవసరం లేదు, ఓన్లీ బిర్యానీ పౌడర్ మాత్రమే వేసాను. ఉప్పు కారాలన్నీ ముందే వేసేస్తాం కాబట్టి కర్రీలో ఏం వేయనవసరం లేదండి. కొద్దిగా ఉప్పు మాత్రం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్నటువంటి బియ్యంని వేసుకోవాలి. బియ్యం వేసుకున్నాక రెండుసార్లు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత బియ్యంకి తగినన్ని వాటర్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనము ఏం వేసుకోలేదు కాబట్టి ఓన్లీ బిర్యానీ మసాలా మాత్రమే వేసుకున్నాము. రైస్కు తగినంత కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలండి. విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే గుమగుమలాడేటటువంటి చికెన్ బిర్యానీ రెడీ అండి. మీరు కూడా ఈ బిర్యానీని ఒకసారి ట్రై చేయండి. చల్లగా అయిపోయిన చికెన్ ఏం తింటారండి, కొత్తగా బిర్యానీ ట్రై చేయండి. మీకు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.